VS six news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని పదిహేడవ వార్డులో నివసిస్తున్న మనోహర్ అనే విద్యార్థికి తల్లిదండ్రులు లేనప్పటికీ తాత సాంబయ్య దగ్గర ఉండి ప్రైవేట్ స్కూల్లో నాలుగో తరగతి చదువుతున్నాడు. తన చదువుకు ఆర్థిక పరిస్థితులతో ఇబ్బంది అవడంతో తన మనవడికి కావలసిన పాఠ్యపుస్తకాలు ఇప్పించవలసిందిగా వారి తాత ఇల్లందు నియోజకవర్గ ఇన్ఛార్జి టీడీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ వంశీని సంప్రదించగా వారు వెంటనే స్పందించి పేద విద్యార్థికి కావలసిన పుస్తకాలు, ఇతర సామాగ్రిని సొంత ఖర్చులతో అందించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ముద్రగడ వంశీ మాట్లాడుతూ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ చదువుకోవాల్సిన బాధ్యత ఉందని, ఇలా తల్లిదండ్రులు లేని పిల్లలను చదివించుకోవాల్సిన బాధ్యత సమాజంపై కూడా ఉందని, మొదటి నుండి తనకు ఉన్న దాంట్లో నలుగురికి సాయం చేస్తూ వస్తున్నారని, ఇలాంటి పిల్లలకు చదువుకు సంబంధించిన అన్ని విషయాల్లో చేతనైనంత వరకు సాయం చేస్తున్నానని, గతంలో కూడా ఇలా ఆర్థిక పరిస్థితులతో ఇబ్బంది పడుతూ తల్లిదండ్రులు లేని విద్యార్థులకు తన వంతు సాయం చేయడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు శ్యామ్ తివారీవాసం, వినీత్, శ్యామ్ మాస్టర్ తదితరులు పాల్గొన్నారు.